హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇక్కడ వచ్చేసి అయితే టైం వచ్చేసి సెవెన్ అవుతున్నట్టుంది. యాక్చువల్గా అసలు నిద్ర పట్టలేదండి నైట్ అయితే. ఎప్పుడు తెల్లారుతుందా అన్నట్టుగా ఉందన్నమాట. అంటే అంతే ఉంటుంది, ఏదైనా ఉంది అంటే తెల్లారి నాకు అలాగే ఉంటుంది అనమాట. నైట్ సరిగ్గా నిద్రే పట్టదు. సో ఫైనల్లీ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. లేచి ఇల్లు ఊడ్చి అయ్యేసరికి ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది రండి. ఇంకా బయట అమ్మ అయితే ఊడ్చి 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 ముగ్గేసింది అనమాట. అమ్మ కూడా లేచింది. నేను లేచిన కాసేపటికే లేచింది అనమాట సౌండ్కి. ఇంకా వాళ్ళైతే మార్నింగే ఇంట్లో అక్కడ ఫైవ్కే లేస్తారు కాబట్టి అదే అలవాటు అనమాట. మా నేను చేస్తా బయట పనులు, నువ్వైతే దేవుడికి పెట్టుకోపో అనేసి అందనమాట. సో ఇంకా నా పూజ అయితే అయిపోయింది. ఎంతసేపు లేని తొందరనే రోజు దేవుని అడగడు అలా ఏముండదు కదా, టెన్ మినిట్స్లో అయిపోతుంది. సో కొబ్బరికాయ కొట్టాను, బర్త్డే కదా మానిపాపది, అందుకే ఇంకా కొబ్బరికాయ కొట్టామన్నమాట. నైటే మొత్తం ఇల్లంతా ఇల్లంతా క్లీనింగ్ చేసేసుకున్నాను అనమాట. అంటే స్టవ్ దగ్గర మొత్తం క్లీనింగ్ అయితే నైటే అయిపోయింది అనమాట. ఇంకా మార్నింగ్ అంటే హడావిడి హడావిడి ఉంటుంది కదా, మళ్ళీ స్కూల్కి వెళ్ళాలి, టెంపుల్కి వెళ్ళాలి. ఫస్ట్ గుడికి వెళ్ళేసి స్కూల్కి వెళ్దాం అనేసి అనుకుంటున్నాం అనమాట. మళ్ళీ మా ఆయన కూడా ఇవాళ ఆఫీస్కి వెళ్తాడట, ఆఫ్టర్నూన్ వరకు వెళ్ళేసి వస్తా అనేసి అన్నాడు అనమాట. ఈవినింగ్ కదా ఎట్లాగూ బర్త్డే మనం సెలబ్రేట్ చేసుడు, వర్క్ ఉందంట ఆల్రెడీ. అసలు ఇవాళ ఉంది ఆఫీసు, కాకపోతే నేనే బర్త్డే కదా ఎందుకులే అనేసి అన్నాను. ఇంకా టెంపుల్కి వెళ్ళేసి వెళ్తా అన్నాడు తను కూడా. మళ్ళీ హాఫ్ డే స్కూల్స్ కదా, స్కూల్కి కూడా తొందరనే వెళ్ళాలన్నమాట. మానిపాపను కూడా లేపామన్నమాట, లేచింది, ఓ రెడీ అయింది. ఇంకా మేమైతే టెంపుల్కి అయితే వెళ్తున్నాము. మేము ముగ్గురమే వెళ్తున్నాం అనమాట. అమ్మ వాళ్ళు ఇంకెవ్వరు అసలు అంటే లేసారు కానీ బ్రష్ చేశారు, టీ తాగేశారు అంతే. ఇంకా వాళ్ళు ఇంకా మేమిద్దరము వెంకటేశ్వర స్వామి గుడి ఉంది కదా, సో అక్కడికి వెళ్తున్నాము. యాక్చువల్గా బిక్నూరు వెళ్దాం అనుకున్నాం, లాస్ట్ ఇయర్ అక్కడికే వెళ్ళాము. ఈసారి ఇంకా మా ఆయన మళ్ళీ ఆఫీస్కి వెళ్ళాలి కదా, అదేమో దూరం ఉంటుంది కాబట్టి ఇంక ఇక్కడికే వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళేసి వద్దామనేసి వెళ్తున్నాము. నా డ్రెస్ కూడా కొత్తదే అండి, మాణిపాపది కూడా కొత్తదే. లంగా బ్లౌజ్ ఆల్రెడీ చూపించాను కదా, బాగుంది. కొంచెం సైజు పెద్దగా ఉంటే స్టిచ్చింగ్ చేయించాను అనమాట. ఆమెకి ఏం ఆర్డర్ చేసినా ఆన్లైన్లో కొంచెం ఇట్లాంటివి ఆర్డర్ చేసామనుకోండి లంగా బ్లౌజ్లు ఇన్స్టాగ్రామ్ పేజ్లో ఆర్డర్ చేశాను.
అట్లా కూర్చోండి కూర్చోండి కూర్చోండి. ఇటు చూడండి, నువ్వు జరుగు.
కొంచెం ఒక ఫైవ్ ఇయర్స్ ఆర్డర్ చేశాను అనమాట. కొంచెం పెద్దగా వస్తుంది కదా, ఈమె ఫోర్ ఇయర్స్ కదా, ఈమె ఫోర్ ఇయర్స్ కూడా పట్టవు, three years two and half years కూడా పడతా ఉంటాయి అనమాట మాణిపాపకి.
సూర్యుడు.
సో ఇట్లాంటివేమో ఫైవ్ ఇయర్స్ అలా ఆర్డర్ పెడతాను అనమాట. కొంచెం పెద్దగా ఉన్నా కూడా పైకి పెట్టించి స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు, మళ్ళీ యూస్ అవుతాయి కదా. ఎక్కువ ఎక్కువ పెట్టి కా ఎక్కువ కాస్ట్ పెట్టేసి తీసుకుంటాం కాబట్టి తొందరగా పిల్లలు తొందర తొందరగా పెరుగుతూ ఉంటారు కదా, ఎందుకన్నట్టుగా నేను పెద్ద సైజు ప్రిఫర్ చేస్తాను అనమాట. సో గుడికి అయితే వచ్చేసాము. బాగుంది లంగా బ్లౌజ్లో, కొంచెం బ బక్క ఉంది మా పాప, ఏం తిన్నా కూడా తింటూనే ఉంటుంది కానీ ఎందుకో బక్కగా ఉంటుంది అనమాట. జీన్స్ అంతే, నేను బక్కనే ఉండేది, మా ఆయన కూడా బక్కనే ఉండేదట చిన్నప్పుడు. హడావిడి హడావిడి అనమాట. అయ్యగారు కూడా రాలే, ఎనిమిదింటిగా ఏమో వచ్చినట్టున్నాం టెంపుల్కి మేము.
ఇంకా అయ్యగారు పక్కనే ఉంటుంది కాబట్టి ఇల్లు రమ్మన్నాం అనమాట. ఇక అర్చన చేసి పూజ చేసేసి అయ్యగారు అయితే ఇక వెళ్ళిపోయాడు.
సో టెంపుల్కి అయితే వెళ్ళినాం, అయిపోయింది.
మేము కూడా కొన్ని ఫొటోస్ అలా దిగేసి మేము కూడా ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట.
సో నెక్స్ట్ ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఇంకా
ఇంకా మా ఆయన మళ్ళీ ఆఫీస్కి వెళ్ళాలి కదా, మేము కూడా స్కూల్కి వెళ్ళాలి. తమ్ముడు తమ్ముడు నేనే వెళ్తున్నాం ఇంకా స్కూల్కి. ఇంకా మా ఆయన డ్రాప్ చేసి వస్తా అన్నాడు.
మీరిద్దరు ఇట్లా ఉండండి.
ఆఫీస్ దగ్గర మా ఆయన డ్రాప్ చేసి బండి ఏమైనా యూజ్ అవుతుంది కదా, నేను స్కూల్కి వెళ్ళాలి కదా, అందుకే మా ఆయన డ్రాప్ చేసేసి పైకి తీసుకొస్తా అన్నాడు.
నాని శేఖర్ తాత దోశ కచ్చి ఇది చూడు, ఇక ఇటు చూడు నాని.
బిక్నూరులోనే మా ఆయనది ఆఫీసు కూడా. సో అక్కడికి వెళ్ళేసి దించేసి వస్తాడనమాట.
కోతి పిల్ల.
ఇంటికైతే వచ్చేసామన్నమాట. మా ఆయన అయితే వెళ్ళిపోయాడు. ఇంక ఇక్కడ నేను నిన్ననే ఆల్మోస్ట్ అన్నీ ఒక బ్యాగులో పెట్టేసి పెట్టేసుకున్నాం అనమాట. అంటే స్కూల్కి తీసుకెళ్ళేవి ఏమేమి ఉన్నాయి ఏంటి అనేసి, స్వీట్స్ అంటే మేడాలకి ఇవన్నీకి స్వీట్స్, అలాగే పిల్లలకేమో పౌచ్లు చూశారు కదా, బిస్కెట్స్ అవన్నీ అన్ని ఎక్స్ట్రా కూడా ఒక ఐదారు పని అంటే వర్కర్స్ అందులో ఉంటారు కదా, వాళ్ళకు కూడా ఇద్దామనేసి బిస్కెట్ ప్యాకెట్స్ ఎక్స్ట్రా కూడా పెట్టేసాను అనమాట. ఇంకా నేను తమ్ముడైతే స్కూల్కి అయితే వచ్చేసామన్నమాట. యాక్చువల్గా మార్నింగ్ ఎయిట్కి పీరియడ్ టైంలో వెళ్తే బాగుండేది, మేము లేట్కి వెళ్ళామన్నమాట. మళ్ళీ మానిపప్పని కూడా కొంచెం ఇబ్బంది పెట్టొద్దులే ఆమెను అన్నట్టుగా, ఏడిపియొద్దు అన్నట్టుగా కొంచెం స్లోగా అయిందనమాట పని అనేది. పిల్లలు అంతే కదా, పొద్దుగానే లేవమంటే ఏం లేస్తారండి. అయినా పాపం బాగానే లేసింది కొంచెము. రాగానే వాళ్ళ క్లాస్లోకి వెళ్ళిందనమాట.
ఇద్దాం ఇద్దాం ఆగు, ఒక్క నిమిషం ఆగు.
ఇద్దాం ఇద్దాం అని అంటుంది అందరికీ. ఇక్కడ ఏంటి అంటే ఎవరి బర్త్డేస్ అయినా ఇలా హారతి ఇస్తారు పిల్లలకి. బాగుంది ఇలా ట్రెడిషనల్గా, బాగా నచ్చింది అనమాట నాకైతే. సో భానుపాపను అలా కూర్చోబెట్టి హారతి ఇచ్చి బొట్టు పెట్టి అక్షంతలు వేసారనమాట మేడం వాళ్ళు, వాళ్ళ క్లాస్ టీచర్ అలాగే హెడ్ మాస్టర్. మేడం వాళ్ళు అదే అన్నారు, మార్నింగ్ వస్తే అయిపోయేది కదమ్మా మంచిగా, అక్కడ మంచిగా అందరు గ్రూప్లో ఫోటో ఉండేది, అందరూ అందరు మేడంతో ఫోటో దిగేది అన్నట్టుగా అన్నారు. కానీ లేట్ అయిపోయింది అనమాట మాకు. సో అందరికైతే స్వీట్స్ అయితే ఇద్దామనేసి అన్ని క్లాసులకు తిరిగి అందరి మేడలకైతే స్వీట్స్ అయితే ఇస్తున్నాం అనమాట. ఈ స్వీట్స్ తమ్ముడు హోమ్ మేడ్ ఫుడ్ అనమాట, అక్కడ హైదరాబాద్ నుంచి తీసుకొచ్చాడు. అందరు బాగుంది అన్నారు మేడం వాళ్ళు, సార్ వాళ్ళు కూడా బాగుంది, ఎక్కడ తీసుకున్నారు మేడం అనేసి అన్నారు. ఇక్కడ పెద్దగా ఏం టేస్ట్ ఉండవు అనమాట. సర్లే తమ్ముడు వస్తున్నాడు కదా అనేసి అక్కడ బాగుంటాయి అనేసి వాడు చెప్తే అక్కడి నుంచే తెప్పించామన్నమాట. మిక్చర్ను స్వీట్స్ బాగున్నాయి. మళ్ళీ ఫస్ట్ మేము మేడాలకు స్వీట్స్ ఇచ్చామా, పిల్లలు కూడా చిన్న పిల్లలు కదా, నర్సరీ ఎల్కేజీ వాళ్ళు, మేడలకి ఇస్తుంటే పాపం పిల్లలు కూడా చూస్తున్నారు. ఎప్పటికప్పుడు తమ్ముడిని షాప్కి వెళ్ళేసి స్వీట్ అది చాక్లెట్ ప్యాకెట్స్ తీసుకురారా అన్నట్టు వెళ్ళి పంపిస్తే చాక్లెట్స్ తీసుకొచ్చారు. మళ్ళీ ఆ తర్వాత నర్సరీ వాళ్ళకి, ఎల్కేజీ ఏ సెక్షన్ వాళ్ళందరికీ చాక్లెట్స్ ఇచ్చామన్నమాట. ఇంకా వీళ్ళ క్లాస్ వాళ్ళకి మాత్రమే పౌచెస్ అవన్నీ ప్యాక్ చేసాం కదా నిన్న, అవన్నీ ఇచ్చాము. యాక్చువల్గా లాస్ట్ ఇయర్ ఏమో మానుపాపది సండే అయిందనమాట, ఆ రోజు హాలిడే అనమాట. ఈ నుంచి మళ్ళీ ఒక ఫైవ్ డేస్ సిక్స్ డేస్ వరకు మళ్ళీ ఇలా మనకు వర్కింగ్ డేసే ఉంటాయి కాబట్టి ఫస్ట్ టైం అనమాట ఇప్పుడు స్కూల్లో మానిపాపకి ఇవ్వడము. నిజంగా చాలా బాగా అనిపించింది స్కూల్లో ఇలా సెలబ్రేట్ చేసిన. కేక్ కటింగ్స్ అలా ఏమి ఉండవు ఇందులో. సో ఓన్లీ చాక్లెట్స్, బిస్కెట్స్ ఏమైనా తెస్తే అవి ఇవ్వడం అనమాట. ఏమన్నా రిటర్న్ గిఫ్ట్స్గా పిల్లలకి ఇస్తే అలా ఇవ్వడం అనమాట. అంతే. కేక్ కటింగ్ అయితే ఇంతవరకు ఎవరు చేపించలేదు, మేము కూడా అడగలేదు ఇంకా.
ఇచ్చేసి వన్ బై వన్ ఇవ్వు.
సో ఇంకా అందరికీ స్వీట్స్ అయితే ఇచ్చాక మేడం వాళ్ళందరికీ, తర్వాత ఇంకా వీళ్ళ క్లాస్లో అయితే అందరికీ ఇలా పౌచెస్ అన్నీ ఇస్తున్నాం అనమాట. ఇక్కడ ఫస్ట్ కూర్చుని చూసారా పాప, మాణిపాప క్లోజ్ ఫ్రెండ్ అనమాట మణికర్ణిక అనేసి. ఊరికే మణికర్ణిక మణికర్ణిక అంటుంది అనమాట. ఎప్పుడు ఈమె దగ్గరే కూర్చుంటుంది. సో పిల్లలందరికీ ఇక ఇవైతే ఇస్తున్నారు. మొత్తం టోటల్గా ట్వంటీ ఫోర్ మెంబర్స్, కానీ ట్వంటీ ఒక సెవెన్ మెంబర్స్ తక్కువ ఉన్నారనమాట. ఇంకా ఉన్న వాళ్ళకి ఇచ్చేసి మిగతా ఏమో ట్యూషన్లో ఇచ్చామన్నమాట. ట్యూషన్ వాళ్ళు కూడా ఈవినింగ్ బర్త్డే పార్టీకి వచ్చారు కదా, సో వాళ్ళకి ఇచ్చామన్నమాట. సో అందరికైతే ఇస్తున్నాము. నిజంగా అండి ఈసారి మాత్రం చాలా హ్యాపీగా ఉందన్నమాట. అంటే ఇలా కొంచెం హడావిడిగా కొంచెం అంత అందరికి ఇలా ఇవ్వడము అన్నట్టుగా బాగా బాగా అనిపిస్తుంది. బర్త్డే పార్టీ కూడా చాలా బాగా జరిగింది అనమాట ఈసారి. ఇంతకుముందు ఫోర్ ఇయర్స్ కంటే ఈసారి కొంచెం నాకు కొంచెం బాగా అనిపించింది అనమాట. పిల్లలందరికీ ఇలా ఇవ్వడము, స్వీట్స్ అనేది ఈవినింగ్ కూడా బర్త్డే పార్టీకి అందరిని పిలిచి చేసుకోవడము చాలా బాగుందన్నమాట.
ఇది చూడండి బేటా.
సో ఇక్కడైతే ఒక ఫోటో తీసుకుంటాను మేడం, అందరు పిల్లల్ని ఒక దగ్గర నిల్చోబెట్టండి అనేసి అంటే ఇక్కడ నిల్చోబెట్టారు. ఫోటోతో పాటు చిన్న వీడియో క్లిప్ కూడా తీసాను అనమాట. మీకు కూడా చూస్తారు కదా అన్నట్టుగా మనం ఇచ్చిన అవి పట్టుకొని ఇలా ఫోటో అయితే దిగుతున్నారు. సో తమ్ముడిని వెళ్ళైతే మళ్ళీ నర్సరీ మళ్ళీ ఎల్కేజీ ఏ సెక్షన్ వాళ్ళకి ఇవన్నీకైతే చాక్లెట్స్ అయితే తెప్పించాను అనమాట. పాపం పిల్లలకు చూస్తూ ఉండదు కదా అన్నట్టుగా, వాళ్ళు చిన్నపిల్లలు కదా అన్నట్టుగా ఇద్దాం అన్నట్టుగా తెచ్చి తెచ్చాము. సో ఇస్తున్నాం వాళ్ళకు కూడా. ఇంకా మానిపాపనైతే అందరికీ ఇవ్వడం అయిపోయాక తీసుకెళ్తాము. హాఫ్ డేనే ఉంచుదాం అనుకున్నాంలే కానీ అమ్మ వాళ్ళు కూడా ఇవాళ ఒక్క రోజే కదా ఉండేది, మానిపాపతోటి ఆడుకుంటారు కదా అన్నట్టుగా మానిపాపనైతే స్కూల్లో అయితే ఏం ఉంచట్లేదు, తీసుకెళ్తాము ఇవ్వడం అయిపోయాక. కొన్న ఫస్ట్ టైం యాక్చువల్గా ఆగమాగం ఫస్ట్ టైం కదా, కొంచెం ఆగమాగం ఉందన్నమాట. మళ్ళీ డబల్ డబల్ తిరగాల్సి వస్తుందన్నమాట అన్ని రూమ్స్కి. అన్ని రూమ్స్ ఏం కాదు, ఎల్కేజీ నర్సరీ మళ్ళీ డబల్ డబల్ అయిందనమాట. మళ్ళీ వీళ్ళ క్లాస్ కూడా త్రీ ఫోర్ టైమ్స్ తిరగడం అయింది. ఒక క్లాస్లో అయిపోయాక మొత్తం ఇంకో క్లాస్లో అలా ఇస్తే బాగుండేది. మనకు ఫస్ట్ టైము కొంచెం కన్ఫ్యూజింగ్ ఉందన్నమాట. మళ్ళీ చాక్లెట్స్ మళ్ళీ తెప్పించి ఇవ్వడం కదా, అసలు అనుకోలేదు. కానీ ఇక సడన్గా సర్లే పిల్లలకు ఇద్దామన్నట్టుగా వీళ్ళు ఏ సెక్షన్ బి సెక్షన్ ఒక్కోసారి కూర్చుంటారు అనమాట. మానిపాప వీళ్ళ ఇళ్ళ కూడా పరిచయం ఉన్నది కొందరు. సో ఇక అందుకే ఇంకా సర్లే వీళ్ళకి చాక్లెట్స్ ఇద్దాం అన్నట్టుగా చాక్లెట్స్ అయితే అందరికీ ఇస్తున్నాం అనమాట.
అచ్చ తీసుకో, ఏం కాదు తీసుకో.
వద్దన్నాడా?
ఇక్కడ
వద్దంటాడా?
వచ్చింది వచ్చింది అనేసానంటే మళ్ళీ ఏం కాదు తీసుకో అనేసి ఏమంటుంది. అయిపోయిందా? ఓకేనా? Thank you. పద, వచ్చేసిందిరా అందరికీ. కామ్.
ఏమను మేడంకి ఏమను మేడంకి ఏమను?
మేడంకి బిస్కెట్ ప్యాకెట్ మర్చిపోయాను. మేడంకి ఇచ్చిరాపో. నీకు ఇస్తా, నీకు ఇంటికి వెళ్ళాక ఇస్తా.
ఇంకా మాకైతే స్కూల్లో ఒక వన్ అవర్ పట్టిందండి అందరికీ ఇచ్చేసి వచ్చేసరికి వన్ అవర్ పట్టింది. ఇంకా తర్వాత లంచ్ ప్రిపేర్, కాసేపు అలా రెస్ట్ తీసుకొని లంచ్ ప్రిపేర్ చేసేసామన్నమాట. అమ్మ అయితే మామిడికాయలు తీసుకొచ్చింది కదా, మామిడికాయ పప్పు అలాగే సాంబార్ చేశాను, తిన్నాము. మా ఆయనకేమో మార్నింగ్ బాక్స్లో పులిహోర కలిపి పెట్టించామన్నమాట. ఇంకా తనైతే ఫోర్కా ఏమో వచ్చిండనమాట. ఇంకా వచ్చేటప్పుడు కొన్ని కొన్ని ఈవినింగ్ వచ్చిన వాళ్ళకి కూల్ డ్రింక్స్ అని అట్లా ఇద్దామన్నట్టుగా కూల్ డ్రింకు, మేమేమో ఇప్పుడు తిన్నీకి ఐస్ క్రీమ్స్ అలా అనేసి తీసుకొచ్చాడనమాట. మా ఆయన ఫ్రిడ్జ్లో పెడుతున్నాడు, కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టాక తర్వాత తిందామని లస్సీ అవన్నీ తీసుకొచ్చాడనమాట. ఇంక ఇప్పుడు మేమైతే కొంచెం ఇక తినేసి టీయో పాలో అలా తాగేసి ఇంకా ఆ తర్వాతనైతే డెకరేషన్ అయితే స్టార్ట్ చేయాలన్నమాట. ఈజీగా ఒక వన్ అవర్ పడుతుందండి డెకరేషన్కు ఎట్లయినా. ఇంక ఈ ఒక్కరోజు మానవినైతే అంటే రోజు ఏదో ఒకటి అల్లరి పని చేస్తుంది కాబట్టి ఎప్పటికీ ఏదో ఒకటి తిట్లు తింటుంది, లేదంటే దెబ్బలు పడుతుంది అనమాట మానిపాప. కానీ ఈ రోజు అసలు ఏమనొద్దు అనేసి ఫిక్స్ అయ్యాను అనమాట. బర్త్డే రోజు కూడా ఆమెను ఏడిపియొద్దు అనేసి ఆమె ఏది అడిగితే అదనమాట. మొబైల్ చూస్తూ ఉందనమాట, నిన్నటి నుంచి చూస్తూ ఉంది నాన్ స్టాప్గా. ఇక మా నాన్న తీస్తున్నాడు చూస్తున్నాడు అనమాట. మా నాన్నదన్న మా అమ్మదన్న, మేమైతే మాదైతే తీసుకోవట్లేదు, మా నాన్నదన్న మా అమ్మదన్న తీసుకొని చూస్తూ ఉందన్నమాట. సారీ. ఇంకా ఐస్ క్రీమ్స్ తీసుకొచ్చారు కదా, ఆమెకు రాగానే ఇచ్చామన్నమాట, తింటుంది. తన కోసం తీసుకొచ్చాడు, నాకు తీసుకురానా అనేసి అన్నాడు కానీ నేనే వద్దన్నాను, అయినా కూడా తీసుకొచ్చాడు. రెడ్ వెల్వెట్ ఐస్ క్రీమ్ అనమాట, చాలా బాగుంటుంది. అది తిన్న కాంచెలు ఇంకా వేరే ఏది తినబుద్ధి అవుతలేదు నాకు. సో మానిపాపకేమో మ్యాంగో తీసుకొచ్చామన్నమాట. తన ఏ దానికి ఏది తెలియదు కదా, మేము ఏది ఇస్తే అది తింటదిలేండి తనైతే. అంటే అక్కడికి వెళ్తే మాత్రం నాకు ఇది కావాలి అది కావాలని చూసుకుంటూ తింటూ ఉంటుంది. అంటే చూసుకుని తీసుకుంటుంది అనమాట, ఆమె సెలెక్ట్ చేసుకుంటుంది. ఇంక ఇక్కడికి తీసుకొచ్చాం కదా, ఆమెకు అదే ఇచ్చామన్నమాట. మిగతా అన్ని ఫ్రిడ్జ్లో పెట్టాము, ఆమె చూడలే, మొబైల్ మోజులో ఉందన్నమాట తను. ఇంక ఇది ఇచ్చేసరికి ఇదే తింటుంది తనైతే. ఇంకా నానేమో లస్సీ అదే బాదం మిల్క్ తాగుతున్నాడు, అమ్మేమో పడుకుందనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఇదిగోండి కోతి వచ్చి ఇక్కడ కూర్చుందనమాట. పాపం దానికి ఆకలి అవుతున్నట్టున్నది. ఈ ఎండాకాలం కొంచెం వాటికి వాటర్ పెట్టాలి, ఏదన్నా ఫుడ్ మంచిగా మనకు మనకు తోచింది పెడితే బాగుంటుంది. దానికి అది వీటిని ఏమంటారు, అదే అయితే అంజీరా ఉండే ఒక నాలుగైదు ఉంటే నానబెట్టేసాను, ఒక రెండేమో తిన్నాను, మిగతా మూడు ఉన్నాయన్నమాట. అవి ఇక్కడే కూర్చొని పాపం చూస్తూ ఉంది, ఆకలి అవుతున్నట్టుంది. అందుకే ఆ అంజీరా అయితే దాంట్లో నుంచి కిటికీల నుంచి వేస్తున్నా అనమాట. దానికి కూడా ఆకలి అవుతుంది, ఇట్లా ఇట్లా అంటుంది అనమాట. అలాగే నెక్స్ట్ బాదం కూడా ఒక రెండు మూడు వేసాను అనమాట. సో ఇదండి బర్త్డే ఈవినింగ్ పార్టీ వ్లాగ్ అయితే నెక్స్ట్ వ్లాగ్లో వస్తుంది అనమాట. సో ఈ వ్లాగ్ కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్. ఓకేనా, బాయ్.